ఆవిడ చెప్తుందా నీకు?
ఆవిడ నుంచోంది ప్రసాదం ఎట్లా వెళ్ళిపోదామా వెళ్ళిపోదాం ఉందామా చూస్తుంది.
ఆవిడకి కుర్చీ దొరకలేదురా నిద్ర మొఖం.
కుర్చీ దొరక
ఆ ఏ పక్కన కూర్చుందాం అని చూస్తుంది ఆవిడ.
ఇంకా ప్రసాదం దొరకేమనుకున్నాను.
కడతావా? ఇదిగో.
ఓహో, అయితే దాంట్లోకి వెళ్ళిపోదాం బాబయ్య, కార్యం గదిలోకి.
ఎక్కడికి? కారింగరులు నిద్ర మొఖం ఎదవా. కారింగదిలో కార్యక్రమంలో కనాలి.
ఇలా అన్న దాంట్లోకి వెళ్ళిపో,
మళ్ళీ కారింగది అంటే ఏంటి?
అదే కార్యక్రమంలోకి కార్యక్రమంలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఎవరే నారాయణ ఆది నారాయణ
ఆహా
కరుణ జవమేరో కమలో
ఆహా ఓహో ఆహా.
నా పేన బయట తిరారా?
నీ పెన్ బయడుతున్నామా? నీ పెన్ బయడుతున్నామా?
మీరు ఏమంటున్నారా?
ఒరేయ్, నువ్వు ఎదర ఆకెడుతున్నావా?
ఓయ్, ఎదర ఆకెడుతుంటే తిరిగి గిలకెట్టుకోండి.
మేము ఓకెడుతున్నాం.
ఏమండి ఓనర్ గారు,
ఏయ్, ఆయన ఎందుకురా బాబు ఇప్పుడు?
మా వాడు కొంచెం ప్యాన్ ఎట్టండి, కొట్టు కొట్టి చెమటలాడేస్తున్నా వీడికి. ఏమండు వెళ్ళిపోదాం బాబయ్య. వద్దురా బండి బతుకు వద్దురా,
వద్దురా
ఎదర బతుకురే, గొల్లవాడు బతుకురే, బండి బతుకురే, పాలేరు బతుకురా, అడిగా ఎగిరిపోతా రారా రబ్బల్లోనా, ఓ కోన కోనల్లోనా, కోనవాడి బతుకురా, వద్దండి వద్దురా.
ఆ గొల్ల వాడే బతుకురా, ఆ ఎందుకు వచ్చిన బతుకురా, ఆ గొల్లవాడే బతుకురా, ఆ ఎందుకు వచ్చిన బతుకురా, కొండ కొండల్లోనా అలా అలా రబ్బల్లోనా, ఆ ఎందుకు వచ్చిన బతుకురా, ఆ గొల్లవాడే బతుకురా.
Stop it, stop it, stop it, stop it.
Stop ఇట్టేట్రా, stop ఇట్టేటి, stop ఇట్టేట్రా.
Yeah English రాదా మీకు?
ఏయ్,
యా
మాకు తెలుగే పూర్తిగా రాదురా నిద్ర మాకు.
ఓహో, వచ్చిన కానీ చూస్తున్నానండి.
ఏం చూస్తున్నావు?
ఏ పల్లెటూరు మొఖాల.
ఏంటి మా పల్లెటూరు మాకు.
పల్లెటూరు మొక్కలా? పల్లెటూరు మొక్కలమయ్యి ఇవన్నీ సిటీయా?
యా నాది ఫుల్ సిటీ.
అయ్యి బాబోయ్, రే సిటీ అంటున్నావు కదా, మీ ఊర్లో ఏముంటదిరా?
ఓయ్, మా ఊర్లో ఏముంటాయా?
ఆ
మా ఊర్లో ఎయిర్పోర్ట్ ఉంది.
ఎయిర్పోర్టా? ఎయిర్పోర్ట్ ఎక్కడ పడితే అక్కడ ఉంటుందా?
మా ఊర్లో పెద్ద ఎయిర్పోర్ట్ ఉంది,
అయ్య బాబు, ఇంటర్నేషనలా?
Double national.
రే ఎయిర్పోర్ట్ ఉన్నదంటున్నా కదా, మరి డైలీ మీ ఊరు వస్తున్నావు, ఎక్కడ ఉందరా కనిపించలేదు?
అది కాకుండా రోజుకు మా ఊరు పది మనది వచ్చేస్తున్నా ఒకసారి.
రోజుకి మీ ఊరు? అయ్యి బాబు, ఒకసారి వచ్చేస్తున్నాయా?
అసలు తప్పు కూడా ఉంది, ఖాళీ ఉండలేదు,
ఖాళీ ఉండట్లేదా?
అస్సలు ఉండలేదు.
మరి నువ్వు ఎలాగెళ్తున్నావురా?
నేను ఎలాగెళ్తానంటే ఏమన్నా చేతితో గెంటేసి
ఆ చేత్తో గంటేస్తున్నావా? చేత్తో గంటేస్తున్నావా?
యా మీ ఊళ్ళోకి
ఏయ్! ఆ చేత్తో గంటేసి అలా దూరం వెళ్ళిపోతుంది, నీకు అలా గడిపోతుందన్నమాట.
ఇలా దూరం వెళ్ళిపోతాను.
ఏయ్!
నేను కాదురా, నీకే కదా నాకేమంది పోయి.
నీ అమ్మంటే వచ్చేద్ద నాకు. ఆ ఒరేయ్, మరే మన అమ్మకి ఎక్కడ కనబడతలే, ఎక్కడ ల్యాండ్ అవుతారా?
ఓయ్ ఊళ్ళో ల్యాండింగ్ అంటారా?
ఆ
అంటే మా ఊళ్ళో కింద ప్లేస్ లాగా ఆకాశంలో వెళ్ళిపోతారు.
మా ఊరు రావట్లేదా? మా ఊరు రావట్లేదా?
రోజు పదిహేను
మా ఊరు పదిహేను వస్తున్నాయి నిద్ర మొఖం.
ఓహో మా ఊరు పెద్దది గడేరు.
ఏయ్!
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ రాజుగారు రాజుగారిని కాకేద్దాం బాబయ్య. రాజుగారిని గట్టిగా కాకేద్దామా?
గడి
ఏమండి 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 రాజులే, రాజు గారండి రాజులా,
ఏమండి రాజులు,
రాజులే, పక్కలోని పద్మాప రాజులే, పాలు తాగిన వేళ రాజులా, గోసేడే గోడే రాజులు, రాజులా, రాజులు పరగరించే రాజులా, రాజులు అవరే త్రివేళ రాజులా, రాజులు చెప్పండి రాజులా. ఎవడు అయ్య బాబోయ్,
ఎరా రే రాజుగారిని కాకేసావా?
ఓయ్ గట్టి కాకేసాను రా,
గట్టి కాకేసావా?
చాలా గట్టి కాకేసాను.
ఒరేయ్, రాజుగారిని కాకేసా పలికితలేదు కాబట్టి
ఓయ్ పల్లికి తెలియదు కాబట్టి
ఎక్కడున్నారు చూస్తావా?
రాజు రకం చూద్దాం బాబయ్య.
ఆ చూసైతే. ఇక్కడ ఎలాగన్నా రాజుగారు కుర్చీల కింద అంటారా? ఒరేయ్, రాజుగారు కచేరీ సభలు అంటారు.
ఓయ్ ఓ కచ్చాపలో ఉంటారా?
మళ్ళీ ఎవరు కచ్చాపు?
ఇప్పుడు కచ్చపన్నావా?
ఏయ్, కచేరీ సభ అనాలి.
కచ్చేసావా అంటే ఏంటి బాబయ్య?
ఆ ఒరేయ్, గొడవలు అవుతాయి కదా.
ఓయ్ ఓ రొచ్చుబండ,
రుచి బండ డ్రైనేజ్ బండ నిద్ర మొఖం.
అదే పన్నెండు గంటలకు వస్తుంది కదా,
ఏయ్, పన్నెండు గంటలకి ఏమొస్తుంది?
అదే రోజా బండ.
రోజా బండ కాదు నిద్ర మొఖం, రచ్చ బండనాలు.
ఓహో ఆ బండ ఈ బండ
ఆ పన్నెండు గంటలకు వస్తుందా? ఏమొస్తుంది?
రచ్చ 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 బొతుకు చెట్టకపోండి, ఒక బొతుకు రెండు బొతుకులు చేసేస్తారు.
మరి అరా ఎందుకు వస్తుందిరా? ఓ బతుకుని రెండు బతుకులు చేరు నిద్ర మొఖం. ఇద్దరున్న లోకం చేస్తారు.
ఓహో ఇద్దరు ఒకరు చేస్తారా?
ఆ రచ్చ బండనాలు.
ఆ రచ్చ బండ వచ్చేసింది నాకు, వచ్చేసింది.
ఆ వచ్చింది, ఆ వచ్చేసింది అనాలి.
గోపన్న.
వచ్చాడు పుడింగిలాగా.
ఒరేయ్ రాజుగారి చిన్న నమస్కారం అట్ట.
రాజుగారికి గిట్టి కాకేస్తాను రా.
ఒరేయ్ గట్టి కాకేసైతే
ఓయ్ రాజుగారికి పలికి తిండి కేకత్తలేదు కాబట్టి
ఎవరో పలికిన.
అక్కడ మాట్లాడకండి రా, మా అమ్మగారికి మైకి ఉండరా పాపం, మంచి తమాషగా మాట్లాడుకుంటారు పాపం,
ఏ ఆవిడ చూడు పక్క.
సిగ్గుపడుతున్నది మా అమ్మ చెల్లందరూ.
ఒరే నెంబర్ అడగరా.
అయ్యో మా అమ్మంటే కూడా వస్తుందేమో.
ఒరే ఒరే ఆన్ చేసింది చాలు.
రాజుగారికి గట్టి కేకేస్తాను,
ఒరే ఇన్స్టాగ్రామ్ ఆన్ చేయడరా.
రాజుగారికి గట్టి కేకేస్తాను కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ సౌలు మూసుకోమనండి, రక్తాలు వచ్చేస్తాయి ఇప్పుడు.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ ఏత గట్టి కాకెత్తవా? అయ్యి బాబు, ఒకసారి చూడండి మూసుకోండి అమ్మ కాకేసేస్తాడంట.
కాకేస్తున్నానా?
కాకేసి
వీళ్ళు ఎలా చూస్తున్నారా,
యారా ఏమనుకుంటున్నారు వీళ్ళు?
ఇలా అనుకుంటున్నారా?
ఏమనుకుంటున్నారు?
పోతే పోయిన తోలు చెవులు,
తోలు చెవులా? తోలు చెవులా? నీ చెవులురా?
నైస్ స్కిన్ చెవు.
ఓయ్ స్కిన్ తోలుడు కదా నిద్ర మొఖం.